నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ.
ఎందుకు వస్తే అందరూ పడతారు అన్న.
పేదల పార్టీ.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎర్ర జెండా, ఎర్ర జెండా.
వర్ధిల్లాలి Marxism Leninism. Ravi, congratulations. Ravi, advance congratulations. ఉంది, అవకాశం ఉంది. ఆల్రెడీ దర్శ చేసి
రాండి మరి, ఏదో పేరెంటానికి ఎవరు తెలియదు, బ్యాండ్ పెట్టుకుని ఆడమే. రాండి రా. ఓ రవి, అటు పోతారు.
మోహన్ గారు, మీరు ముందు రండి.
రెడ్డి గారు, రెడ్డి గారు, మన వాళ్ళ వచ్చారు.
కొడతాను కొడతాను.
ఒక్క నిమిషం, ఒక చిన్న అంటే మనోళ్ళని పెట్టాల్సిన వెంకటరెడ్డి గారు. కాదు, స్టార్టింగ్ రోజే మరి మీటింగ్ క్లాసెస్ పెట్టాలి.
సన్మానాలు అనేది పైన మీటింగ్ హాల్ పెడితే అందరూ ఉంటారు, విశ్రాంతి ఉంటుంది. పైకి పోదామండి అందరూ.
బాధ్యత స్వీకరణ.
రెడ్డి గారికి
ఆ, రెడీ
గడ్డ గడ్డ నాయక్తోనే
పట్టుకోండి.
ఇంకోటి అటు ఆ బొకే పట్టుకోండి, బొకే పట్టుకో, గడ్డ గారు బొకే పట్టుకో, బొకే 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 కింద. ఆ అటు చూడు, అటు చూడు, ఇటు చూడండి.
కామ్రేడ్స్, మనకి మన జిల్లా సెక్రటరీ కానీ లేకపోతే జిల్లా అసిస్టెంట్ సెక్రటరీ కానీ అవటం అంటే ఏ ఎమ్మెల్యేలు లేకపోతే అటువంటి అధికార పార్టీ పోస్టుల కంటే మనది చాలా గొప్పది.
ఏ మాట్లాడకండి.
ఎందువల్లంటే ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు చరిత్ర, ఖమ్మం జిల్లా అంటేనే కమ్యూనిస్టుల కిల్లా అనే పేరు మనందరికీ తెలుసు. ఆనాడు ఆ త్యాగాలు ఆ పార్టీ ఉండబట్టే ఇప్పుడు కూడా మనం పూర్తిగా అసెంబ్లీలో అటువంటి వాటిలో అవకాశాలు రాకపోయినా మనం డిసైసివ్ రోల్ ప్లే చేస్తున్నాం. కాబట్టి గిరిప్రసాద్ గారు, సర్వదేవ భట్ల రామనాథం గారు అంతకుముందు, ఆ తర్వాత పువ్వాడ గారు, విఠలరావు గారు కూడా, విఠలరావు గారు, పువ్వాడ గారు, చౌదరి గారు, సిద్ధి గారు, అంటే ఒక వరుస ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో దీనికి న్యాయం చేశారు. అందువల్ల మీ ఇద్దరు కలిసి అన్నదమ్ముల్లాగా ఈ పార్టీని మరింత మరింత ముందుకు తీసుకెళ్లే క్రమంలో మన పార్టీకి ఖమ్మం జిల్లాలో మళ్ళా పూర్వ వైభవం తీసుకురావటంలో మీ ఇద్దరు కృషి ఉండాలి. మీకు మంచి టీం ఉంది. ఇవాళ మంచి మంచి కొంచెం వెనక ముందు ఉన్నా కూడా సంఖ్యను చూడకుండా నేను కూడా కొంతమంది అదనంగా పెడుతున్నా కూడా కానీ మంచి పని చేస్తే ఉపయోగం కదా అని చెప్పి రూల్కి భిన్నంగా కూడా మంచి యంగ్స్టర్స్ మీకు కమిటీలో పెట్టారు. అందువల్ల మీరిద్దరూ కలిసి చేయాలి. హేమంతరావు బాధ్యతల్లో ఉంటాడు, పైన నేను ఎట్లానే ఉంటాను. మళ్ళా పాత పెద్దవాళ్ళు లేరని ఫీల్ లేకుండా మేము మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ ఇద్దరు శుభాకాంక్షలు.
కామ్రేడ్స్, నిన్న మొన్న పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మధురపట్నంలో ఖమ్మం జిల్లా సిపిఐ పార్టీ ఇరవై మూడవ మహాసభలు అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగాయి. జిల్లా నలుమూలల నుంచి ఆరు వందల యాభై పైగా ప్రతినిధులతోటి పార్టీలోని అన్ని గ్రామ శాఖలకు, ప్రజా సంఘాలకి ప్రాతినిధ్యం వహిస్తూ మహాసభలు, చర్చలు, తీర్మానాలతోటి నిన్న సాయంత్రం ముగిశాయి. తొంభై మంది ఆహ్వానితులతో కౌన్సిల్ మొత్తం ఏర్పడింది. ఇరవై ఆరు మంది కార్యవర్గ సభ్యులతో కమిటీలు ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది. జిల్లా కార్యదర్శిగా కామ్రేడ్ దండి సురేష్ గారు, జిల్లా సహాయ కార్యదర్శిగా కామ్రేడ్ జమ్ముల జితేందర్ రెడ్డి గారు ఎన్ని ఎన్నికయ్యారు. వారు ఈ రోజు నుంచి ఈ పార్టీని సమన్వయం చేసుకొని నడిపించడం కోసం ఈరోజు వారి వారి బాధ్యతల్ని స్వీకరించ స్వీకరించారు. ఆ సందర్భంగా వారిని అభినందించడానికి వివిధ ప్రాంతాల నుంచి పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు మీ అందరూ వచ్చారు. ఈ సందర్భంగా మన జిల్లా సహాయ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించినటువంటి జితేందర్ రెడ్డి గారిని మీ ముందు రెండు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సహచర కమ్యూనిస్ట్ పార్టీ బంధువులకి అందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి ఇది త్యాగదనుల పార్టీ. దీని చరిత్ర చాలా సుదీర్ఘమైంది. దీనికి గిరిప్రసాద్ కాడి నుంచి అందరూ చాలామంది, పువ్వాడ నాగేశ్వరరావు గారి కాడి నుంచి అందరూ నాయకత్వం వహించారు. సహాయ కార్యదర్శిగా దొండపాటి వెంకయ్య గారు ఉండేవారు. దురదృష్టవశాత్తు వారు మరణించారు క్యాన్సర్ వ్యాధితో. ఆ తర్వాత ఈ పార్టీకి పువ్వాడ నాగేశ్వరరావు గారికి సహాయ కార్యదర్శిగా కామ్రేడ్ టీవీ చౌదరి వచ్చారు, వారు ఉన్నారు. ఆ తర్వాత మళ్ళా కమ్యూనిస్ట్ పార్టీకి బాగం హేమంతరావు కార్యదర్శిగా ఉన్నప్పుడు షాబీర్ పాషా సహాయ కార్యదర్శిగా మన జిల్లా పార్టీకి వ్యవహరించారు. ఆ తర్వాత కామ్రేడ్ ప్రసాద్కి కామ్రేడ్ సురేష్ సహాయ కార్యదర్శికి వచ్చారు. ఈ రకంగా సహాయ కార్యదర్శి బాధ్యత కూడా చాలా నిర్ణయాత్మకమైనటువంటి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత. దాంట్లో నా శక్తి వంచన లేకుండా కమ్యూనిస్ట్ పార్టీకి నేనేమిచ్చాను, కమ్యూనిస్ట్ పార్టీ గురించి రోజువారీగా నేనేమి ఆలోచిస్తున్నాను, ఈ పార్టీ అభ్యున్నతి కోసం నేనేం చేయాలనేటువంటి తపనతోనే నిరంతరం కూడా పనిచేస్తాను. గతంలో కూడా యువజన విద్యార్థి ఉద్యమాల్లో నేను పనిచేశాను. అట్లానే ఖమ్మం జిల్లా రైతు సంఘం కార్యదర్శిగా సుమారు ఏడు సంవత్సరాలు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘానికి సహాయ కార్యదర్శిగా పద్నాలుగు సంవత్సరాలు, జాతీయ కమిటీలో పదిహేను సంవత్సరాలు ఏ కేసులో పనిచేశాను. ఈ సుదీర్ఘ అనుభవం ఈ కమ్యూనిస్ట్ పార్టీతోని నాకున్నటువంటి ముప్పై ఏడు సంవత్సరాల జిల్లా కమిటీ సభ్యుడిగా, నలభై ఒక్క సంవత్సరాలుగా కమ్యూనిస్ట్ పార్టీ పార్టీ సభ్యుడిగా నాకున్నటువంటి ఈ యొక్క అనుభవం, ఇవన్నింటినీ కూడా ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీని ఉన్నతిగా నిర్మించడం కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పార్టీ ఇరవై మూడవ జిల్లా మహాసభలో ఎన్నికైనటువంటి జిల్లా కార్యవర్గం, జిల్లా సమితి సభ్యులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ సభ్యులు, ప్రజా సంఘాల కార్యకర్తలందరికీ మొదటగా నమస్కారాలు తెలియజేస్తాను. మన పార్టీ జిల్లా ఇరవై మూడవ మహాసభలు చాలా ఉత్సవపూరిత వాతావరణంలో జరిగాయి. బహుశా ప్రతినిధులుగా హాజరైనటువంటి మీ అందరికీ ఆ మహాసభ స్ఫూర్తి ఏంటో వాళ్ళు మీరు చూసే ఉంటారు. కమ్యూనిస్టులకి ఆదరణ తగ్గుతున్నటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టుల వ్యతిరేకులు, కమ్యూనిస్టులకి భవిష్యత్తు లేదని ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త తరం యువకులు ఆ మహాసభలో నూటికి నలభై శాతం పైగా యువ ప్రతినిధులు పాల్గొనడం అనేది మన పార్టీకి ఒక మంచి ఆదరణ, యువత మన వైపు ఆకర్షితులవుతుండటానికి మనకు ఆ మహాసభలే ఉదాహరణ. ఆ మహాసభల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది వేలకు పైగా సభ్యత్వానికి ప్రాతినిధ్యం వహించేటువంటి తొంభై ఒక్క మంది జిల్లా సమితి సభ్యులు, ఇరవై తొమ్మిది మంది జిల్లా కార్యవర్గ సభ్యులు ఆ మహాసభకి వాళ్ళ నాయకత్వ బాధ్యతలోకి వచ్చి వాళ్ళ కొనసాగుతూ ఉన్నారు. ఇవాళ ఈ తొంభై ఒక్క మంది ఈ జిల్లాలో, మౌలానా గారు లేడా కింద, ఈ జిల్లాలో ఎనిమిది వేల మంది సభ్యత్వానికి ప్రాతినిధ్యం వహించేది తొంభై ఒక్క మంది జిల్లా సమితి సభ్యులు. తొంభై ఒక్క మందిని సమన్వయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ ఇరవై తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులు. అందుకని మేమేమో గొప్ప నాయకులు అని మేము భావించట్లేదు. మేమంతా ఒక గుంపు మేస్తులో, బహుశా నేనైనా జితేందర్ రెడ్డి గారైనా మా గుంపుకి మేము మేస్తులుగా కొనసాగుతా ఉన్నాం. పార్టీ నిర్ణయాల్ని జిల్లా కార్యవర్గాన్ని సమన్వయం చేసుకుంటూ జిల్లా కార్యవర్గం తొంభై ఒక్క మంది సమితి సభ్యులను సమన్వయం చేయటం అది మా బాధ్యత. పని చేయాల్సింది మీ శ్రమ లేకుండా, మీ కృషి లేకుండా, పార్టీ సభ్యుల శ్రమ కృషి లేకుండా ఈ పార్టీ బలోపేతం కాదు. అందుకని మేము గుంపు మేస్తున్నాం అంటే ఎందుకంటా ఉన్నాం అంటే మేము పని చెప్పి ఒడ్డున కూర్చునే గుంపు మేస్తున్నాం కాము. మేమిద్దరమైనా ఖచ్చితంగా ఈ టీం తోటి వాళ్ళ సమన్వయం చేసుకుంటూ ఖచ్చితంగా ఈ పార్టీని ఈ జిల్లాలో కమిటీ జితేందర్ చెప్పినట్టుగా ఇది చాలా గౌరవప్రదమైనటువంటి బాధ్యతగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీలకి ఎమ్మెల్యేలో ఎంపీలో గొప్ప పదవులు కావు. నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి చైనా దేశం కమ్యూనిస్టు పాలనలో కొనసాగుతూ ఉంది. అక్కడ కమ్యూనిస్టు పార్టీ వాళ్ళ పరిపాలనలో కొనసాగుతున్నటువంటి అధ్యక్షుడు, ప్రధానమంత్రి వాళ్ళ చైనాకి బాస్ కాదు. చైనా కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి చైనాకి గొప్ప నాయకుడు. ఇది మనం గుర్తించాలి. అందుకని కమ్యూనిస్టులకి వాళ్ళ ఇది చాలా గొప్ప గౌరవమైనటువంటి గౌరవప్రదమైనటువంటి బాధ్యతని మేము భావిస్తా ఉన్నాం. ఈ బాధ్యతలో ఈ జిల్లాకు సంబంధించి వాళ్ళ ఈ జిల్లా ఏర్పాటు దగ్గర నుంచి చాలామంది త్యాగదనులు చాలామంది త్యాగదనులు కామ్రేడ్ గిరిప్రసాద్ గారు, కామ్రేడ్ సర్వోదయ పట్ల రామనాథం గారు, వాళ్ళ ఆయన మహోన్నతమైన వ్యక్తి. ఇవాళ వాళ్ళ ఆనాడు వరంగల్ జిల్లాలో జూట్ మిల్ కార్మికులు సమ్మె చేస్తే వాళ్ళ ఫ్యాక్టరీ లాకౌట్ చేస్తే తన యావదాస్తిని మొత్తం అమ్మి ఆ కార్మికుల్ని లాకౌట్ చేసిన కార్మికుల్ని వాళ్ళ కాపాడుకున్నటువంటి వాళ్ళ ఉపాధికి వాళ్ళ చూసినటువంటి పరిస్థితి. అట్లే విఠలరావు గారు, అదేవిధంగా పువ్వాడ నాగేశ్వరరావు గారు, ఆ విధంగా సిద్ధి వెంకటేష్ టివి చౌదరి గారు, సిద్ధి వెంకటేశ్వర గారు, ఆ రకంగా అనేక మంది వాళ్ళ త్యాగదనులు ఉన్నటువంటి వాళ్ళ ఆ కుర్చీలు ఆ బాధ్యతలు అది మేము మేము ఉన్నటువంటి మేము ఖచ్చితంగా ఈ టీం కూడా మాకు చక్కగా ఆత్మీయతతోటి ఏ రకంగా అరమరిక లేకుండా ఇవాళ జిల్లా కమ్యూనిస్టు పార్టీకి ఒక యువరక్తం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీకి డెడికేట్ అయి పనిచేయగలిగినటువంటి టీం ఈరోజు ఈ సిపిఐ పార్టీ ఖమ్మం జిల్లా పార్టీకి వచ్చింది. ఇది మనం వాళ్ళ గర్వపడాల్సినటువంటి అవసరం. అందుకని మీ అందరి సహకారంతో ఈ టీమును కోఆర్డినేట్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ జిల్లాలో పార్టీకి ఒక మంచి పూర్వభావం వచ్చేదానికోసం వచ్చేదానికోసం తప్పకుండా ఈ టీం పనిచేస్తుందని, దానికి మీ అందరికీ ఇలా మీ అందరూ కృషి సహకారంతో ఈ జిల్లాలో మన ముందు ఒక ఛాలెంజింగ్ కార్యక్రమం రాబోతా ఉంది. ఆ ఛాలెంజింగ్ కార్యక్రమం వాళ్ళ విజయవంతం చేసుకోవడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలలో మన పార్టీకి మంచి వాళ్ళ ఫలితాలు వచ్చేదానికోసం వాళ్ళ మనందరం ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని అభినందించడానికి వాళ్ళ కార్యదర్శిగా, సహాయ కార్యదర్శిగా నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులందరినీ, కౌన్సిల్ సభ్యులందరినీ అభినందించడానికి వచ్చినటువంటి పార్టీ ప్రజా సంఘాల కార్యకర్తలందరికీ కూడా మొదటగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.